Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరైతే హ్యాపీగా హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఇదైతే సండే లాగండి. ఇంకా ఆ రోజు సండే ఏంటంటే స్పెషల్ అనమాట. చికెన్ దమ్ బిర్యానీ చేయమని చెప్పానండి మా వారికి అయితే. నాకైతే బిర్యానీ అయితే చేయడం రాదండి, తినడం మాత్రం వచ్చనమాట. ఎప్పుడు నేను ట్రై చేయలేదండి. కలర్ రైస్ అయితే చేస్తాను, కర్రీ అలా అయితే చేస్తాను, కానీ దమ్ బిర్యానీ అంటే నాకు రాదండి దమ్ చేయడం అయితే. మా వారు అయితే చాలా బాగా చేస్తారనమాట, చాలా టేస్ట్గా చేస్తారండి. ఫస్ట్ అయితే 1 కిలో అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. దాంట్లో లెగ్ పీసులు కూడా ఉన్నాయండి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్టు, కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేశారనమాట. ఇప్పుడైతే పెరుగు వేస్తున్నారండి. పచ్చిమిర్చి, యాలకులు ఇవన్నీ వేసారండి. అంటే కొంచెం లవంగాలు కూడా వేసారనమాట. మనం సరిపడన్ని వేసుకోవాలండి. ఇవన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలండి. దీన్ని మనం మిక్స్ చేసే దాంట్లోనే మనకు టేస్ట్ అనేది ఉంటుందండి. మా వారైతే చాలా టేస్ట్గా అయితే చేస్తారండి. ఇది హైదరాబాద్ బిర్యానీ అనమాట. మనమైతే ఈ చికెన్ అన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలని, మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో అయితే 1 గంట పాటు, 2 గంటల పాటు మనం స్టోర్ చేసి పెట్టే ఫ్రిడ్జ్లో ఉంచాలండి. అలాగే ఫ్రిడ్జ్లో ఉంచితే మనకేంటంటే క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత 1 గంట పాటు అలాగే ఉంచాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాడండి. ఇంకా డేక్ష అయితే పెట్టారన్నమాట. ఇక్కడ ఇంకో డేక్ష కూడా పెట్టారండి. ఒక దాంట్లో రైస్ అనమాట, ఒక దానిలో వాటర్ పోసారండి. వాటర్ పోసిన తర్వాత కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి ఇవన్నీ వేసారనమాట. గరం మసాలాలు కూడా వేసారండి. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసారనమాట. మీ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడైతే ఇంకో గిన్నెలో ఏం చేస్తున్నారంటే, ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా ఇవన్నీ వేసారండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేస్తున్నారనమాట. టమాటాలు వేసిన తర్వాత వీటిని బాగా మగ్గించుకోవాలండి. ఈ టమాటాలు వేస్తే కూడా మనకి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మన చికెన్లో మనకి కొంచెం టమాటాలు వేస్తేనే బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా కూడా వేస్తాం. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే వేస్తున్నారండి. మనం అన్ని మసాలాలు మొత్తం మిక్స్ పట్టుకున్నాం కదా, ఈ మిక్స్ చేసుకున్న మసాలాలన్నీ బాగా ఈ మసాలాలన్నీ చికెన్కి పడతాయండి. మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి అయితే వచ్చండి చికెన్ దమ్ బిర్యానీ చేయడం? నాకైతే రాదనమాట, నేర్చుకోవాలండి. ఇంక ఇప్పుడైతే కొంచెం ఆయిల్లో బాగా మగ్గనిచ్చాలన్నమాట. ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఉడకడానికి కొంచెం వాటర్ పోస్తే మంచిదనమాట.
చూడండి, చూస్తేనే చాలా బాగుందన్నమాట, కలర్ఫుల్ ఉందండి. ఎక్కువ లెగ్ పీస్లే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇంకో గిన్నె తీసుకున్నాం కదండి, దాంట్లో వాటర్ పోసామన్నమాట. ఈ మసాలా అన్నీ మొత్తం వేసామండి. ఇప్పుడైతే రైస్ మొత్తం వేసుకోవాలండి. ఈ రైస్ ఏంటంటే మనకు ఒక 90% అయితే ఉడకాలండి. అంటే మనం చేత్తో పట్టుకుంటే కొంచెం మెదిపినట్టు ఉండాలన్నమాట. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఎందుకంటే మనం దమ్ చేస్తాం కదండి, వాటర్ ఏం పోయం కాబట్టి మనకు దమ్లోనే ప్రాసెస్ మొత్తం ఉడికిపోతుందన్నమాట. ఇలా అయితే మా వారు చేస్తారండి, నాకు చెప్పడమే చేత కావట్లేదు. ఇంక తర్వాత అయితే ఇంకా నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను అనమాట. ఇద్దరం కలిసి చేసామండి. హస్బెండ్ వైఫ్ ఇలా కలిసి మాట్లాడుకుంటూ చేస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంకా మా వారు అయితే బిర్యానీ అయితే మా వారు చేసేది అయితే నాకు చాలా ఇష్టం అండి. చాలా గ్యాప్ వచ్చిందనమాట. ఒక 7 months 8 months అవుతుందండి తినక నేనైతే బిర్యానీ. ఎప్పుడో క్రిస్మస్ చేశారనమాట, అప్పుడు కూడా నేను సరిగ్గా తినలేదండి. ఇంక ఈ మధ్య కొంచెం హోటల్లో తెప్పించామన్నమాట, రెస్టారెంట్లో. చూడండి, ఇంక ఇవి మనకు బాగా ఉడకాలండి, మెదిపినట్టు రావాలన్నమాట. మెత్తగా వస్తేనే, లేదంటే ఎక్కువ ఉడికిందంటే మనకు మెత్తగా అయిపోతుందండి. కొంచెం మెత్తగా అయిందనమాట మేము కొంచెం వాటర్ ఎక్కువ పోసేసరికి. ఇంక ఇప్పుడైతే పక్కన చికెన్ కర్రీ అయితే ఉడుకుతుందండి. నేనైతే నెక్స్ట్ టైం ట్రై చేస్తానండి. నేను చేసినప్పుడైతే మీకు తప్పనిసరిగా షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుందండి, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైందనమాట బిర్యానీ అయితే. ఇక్కడైతే ఇంకా మా వారు చేస్తుంటే నేను చూస్తున్నాను అనమాట, నేర్చుకుంటున్నానండి. కానీ భయం వేస్తుందండి, ఎందుకంటే వేస్ట్ అవుతుందేమో ఊరికే చికెన్ ఇవన్నీ అని చెప్పేసి ట్రై చేయను అనమాట. ఇక్కడైతే మనకు చికెన్ కూడా ఉడుకుతుందండి. ఇంకా మనం రైస్ వేయడమేనమాట. ఇంక రైస్ వేసి మనం దమ్ చేస్తే మనకు దమ్ బిర్యానీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. ఇంకా వాటర్లో మేము వేసేసరికి కొంచెం మెత్తగా అయిపోయిందండి రైస్ అయితే. పక్కనైతే చికెన్ కూడా తీసి పెట్టారండి, ఎందుకంటే మనం పొరలు పొరలుగా వేసుకోవాలంట. కింద చికెన్ తర్వాత రైస్ అనమాట. రైస్ తర్వాత మళ్ళీ పైన చికెన్ కూడా వేయాలంట, అట్లా వేస్తారన్నమాట. పొరలు పొరలుగా వేస్తే మనకు ఆ రోజు అయితే సండే అండి, మేము 3 పూట్ల సరిపోయిందనమాట. చాలా ఎక్కువ వేసామండి. గ్లాస్తో 2 గ్లాసులు అయితే మాకు సరిపోతుందండి, కానీ 3 గ్లాసులు వేసామన్నమాట. చాలా ఎక్కువ అయిందండి అన్నం కూడా. నెక్స్ట్ డే ఉంటే మా వారు తినేశారు, నేనైతే తినలేదండి. ఆ గంట తీసుకొని రంధ్రాల గంట ఉంటుంది కదండి, ఆ గంటతో అయితే ఇంకా మా వారు వేశారనమాట. చాలా ఈజీగా ఉందండి ఆ గంటతో అయితే. ఇక్కడ ఒకవైపు ఇంకా చికెన్ ఇవి రైస్ మొత్తం చేస్తూ ఇంకా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అండి. చాలా ఎమ్మీగా ఉందన్నమాట, చూడడానికి కలర్ఫుల్ కూడా ఉందండి. నిజంగానే చాలా బాగా చేస్తారండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి ఆ రోజు అయితే. అంటే కర్రీ అయితే ఇంకేం చేసుకోలేదండి, కొంచెం గ్రేవీ ఉందన్నమాట. ఈ చికెన్లోనే గ్రేవీ పక్కకు తీసాము, వాటర్ వేసాం కదండి. ఇంక ఇప్పుడైతే రైస్ వేసిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసి పైన వేస్తున్నారండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మనం ఫస్ట్లో కూడా వేసామండి, తర్వాత కూడా మనం పైన కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. నెయ్యే కదండి బాగా, అంటే మంచి నిద్ర వస్తుందండి, మొత్తం వస్తుంది అనమాట నెయ్యి వల్ల. కానీ అంతకుముందు మా ఇంట్లోనే ప్రిపేర్ చేసేదాన్నండి, బయట ప్యాకెట్ అనమాట, చిన్న ప్యాకెట్లు సరిపోలేదండి. పైన అయితే ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఇంకా ఆనియన్స్ వేశారు, కొంచెం కలర్ అయితే వేశారండి, ఎల్లో కలర్ అనమాట. చూడడానికైతే బాగుంటుంది కదా అని చెప్పేసి కలర్ అయితే వేశారండి. ఇంక ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ అయితే మనకు దమ్ అవడానికి ఏంటంటే ఒక బరువు అయితే పెట్టాలండి, ఏదైనా పర్లేదన్నమాట. ఇక్కడైతే మేము డేక్షలో వాటర్ ఉన్నాయి కదండి, రైస్ వేసి ఉడికించాం కదా, అది కొంచెం పెద్ద డేక్ష అనమాట. ఆ బరువు అయితే పెట్టేస్తున్నారండి. ఇంక ఈ లోపు అయితే ఒక 15 మినిట్స్ అయితే మనకు సిమ్ములో అయితే పెట్టేసామన్నమాట. ఇప్పుడైతే దించేస్తున్నారండి. ఫైనల్గా అయితే మనకు ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుందన్నమాట. ఆ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. చాలా గ్యాప్ వచ్చింది కదా, ఎక్కువ లెగ్ పీసులే తీసుకొచ్చారండి. కొంచెం మెత్తగా ఉందన్నమాట, కొంచెం వాటర్ అయితే ఎక్కువ అయ్యాయండి. ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే తయారైపోయిందండి, తినడమే అన్నమాట. మేము మార్నింగ్ 3 పూటలు కనుక్కున్నామండి, కానీ ఆఫ్టర్నూన్ అయిందనమాట. మేము తినింది 1 గంటకు అట్లా తిన్నామండి. ఇక్కడైతే మా లంచ్ వచ్చేసి ఇంకా దమ్ బిర్యానీ అనమాట. ఇక్కడైతే ప్లేట్లో పెట్టేసుకొని ఇద్దరం తినేస్తున్నామండి. ఫ్రెండ్స్, ఈ దమ్ బిర్యానీ అనేది ఎలా ఉందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.